మఫ్తీలో కొంతమంది వచ్చారు, డ్రెస్లో కొంతమంది వచ్చారు. వచ్చి ఇలాగే ప్రవేశిస్తారు అనుకోండి. ఎవరైనా మా ఇంటికి వచ్చినా, మీ ఇంటికి వచ్చినా, ఎవరింటికి వచ్చినా ప్రవేశించి మెయిన్ డోర్ కొడతారు, బెల్లు కొడతారు, తీసేదాకా ఆగుతారు. తీసిన తర్వాత లోపలికి వెళ్ళి, అమ్మ మేము పోలీసులం, ఫలానా వారి మీద కేసు ఉంది, మేము ఈ అర్ధరాత్రి పూట మేము వారిని అరెస్ట్ చేయడానికి వచ్చాం, మేము ఎత్తుకుంటాం అనుకోవచ్చు. ఇది చేయాల్సిన ప్రొసీజర్ కనీసం. చిత్రం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వారు వచ్చారు, మెయిన్ డోర్ చూసారు, తలుపులు వేసి ఉన్నాయి. వెనుక నుంచి వెళ్ళి ఒక డోర్ తాళం కిటికీ, ఒక విండో, కిచెన్ లో ఉన్నటువంటి విండో, ఆ విండో ఓపెన్ అవుతుంది, మళ్ళీ క్లోజ్ అవుతుంది, దానికి గడ వేసుకుంటారు. ఆ గడ వేసుకున్నటువంటి కిచెన్ డోర్ని, కిటికీ విండోని పగలగొట్టారు. పగలగొట్టింది ఎవరు? స్టూవర్టుపురం దొంగలు కాదు, పగలగొట్టింది మరొక దొంగలు కాదు, దోపిడీ దొంగలు కాదు, రాబరీ చేయడానికి వచ్చిన వారు కాదు, సాక్షాత్తు పోలీసులే ఆ డోర్ పగలగొట్టారు. పగలగొట్టి ఏం చేశారు? దాని నుంచి దూకారు, ఐదు ఆరుగురు దూకారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు విజువల్స్ ఇంకా ఉన్నాయి చూడండి, సీసీ కెమెరాలో ఉన్నటువంటి మేమేది కల్పించి చెప్తున్నటువంటి అంశాలు కావు. ఇప్పుడు ప్రదర్శించారు. మీరు కావాలిస్తే గౌతమ్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆ విజువల్స్ కూడా మీకు ఇస్తారు మీడియాకి. దూకి నలుగురు ఐదుగురు దూకి తర్వాత మెయిన్ డోర్ తీశారు, అంతా ఎదికారు. ఆ ఇంట్లో ఎవరున్నారో తెలుసా? గౌతమ్ రెడ్డి గారి భార్య తప్ప ఎవ్వరు లేరు. సింగిల్ గా ఆమె నిద్రిస్తుంది ఇంట్లో. ఆ బెడ్రూమ్ దగ్గర కొట్టారు. మీరు ఒకసారి ఆలోచించండి, మన ఇంట్లో లేనప్పుడు, మన భార్య మాత్రమే ఇంట్లో ఉన్నప్పుడు, డోర్లన్నీ వేసేసినప్పుడు లోపల ప్రవేశించి బెడ్రూమ్ డోర్ కొడితే ఎలా ఫీల్ అవుతారు ఆడవారు? ఆ డోర్ కొడితే తీసి ఆశ్చర్యపోయింది, ఎవరు మీరని చెప్పలా, చెప్పకోకుండా అన్ని ఎతుకుతా ఉన్నారు గౌతమ్ రెడ్డి పట్టుకెళ్ళడానికి. ఇదేనా చేయాల్సిన పని? ఒక చట్టబద్ధమైనటువంటి సమాజంలో పోలీస్ యంత్రాంగం చేయవలసిన పని ఇదేనా? గౌతమ్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి మీకు మార్గాలు లేవా? ఎందుకు ఈ పాపానికి పాల్పడ్డారు? ఎందుకు ఈ దొంగతనానికి పాల్పడ్డారు? పోలీసులు అడుగుతా ఉన్నా, ఈ కమిషనర్ అడుగుతా ఉన్నా, మీకు తెలియకుండా వచ్చారా? డీజీపీని అడుగుతా ఉన్నా, మీకు తెలియకోకుండా వచ్చారా? మీ ఆదేశాలతో వచ్చారు, దొంగచాటుగా వచ్చారు.
ఇల్లు డోర్ పగలగొట్టి, విండో పగలగొట్టి ఒక రాబరీ చేయడానికి వచ్చిన వ్యక్తుల్లాగా, ఒక దొంగలాగా పోలీసులు ప్రవేశించారండి. ఏం పోయేకాలం వచ్చిందా మీకు? నాకు అర్థం కాదు. ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఒక ఆడకూతురు అఫ్ కోర్స్ ఎక్యూజ్డ్ భార్య కావచ్చు. ఎక్యూజ్డ్ అంటే ఏంటి? నేరారోపణ చేయబడిన వారు. నేరారోపణ చేయబడిన వారందరూ కూడా నేరస్తులా? చంద్రబాబు నాయుడు గారి మీద కూడా నేరారోపణ చేయబడ్డాయి. ఆయన నేరస్తుడా? ఆయన అరెస్ట్ చేయడానికి ఇంత తతంగం చేయాలా? ఏమిటి అన్యాయం? చట్టం నడుస్తుందా ఇక్కడ? పోలీసులే రౌడీలు అవుతున్నారు, పోలీసులే దొంగలు అవుతున్నారు, పోలీసులే రాబరీ చేయడానికి వచ్చినట్టుగా కిటికీల్లో దూకుతున్నారు. ఇదండి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్న అరాచకం అని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో ఏమైనా తప్పు ఉందా? మేమన్నా అభూత కల్పనలు ఏమైనా చేశామా? పోలీసులు ఈ విధంగా దూకలేదా? గౌతమ్ రెడ్డి గారిని పట్టుకోవడానికి ఇదే మార్గం? పట్టుకొని తప్పులేదు. లేదు, గౌతమ్ రెడ్డి గారు కౌంట్ చేసి మీ మీద కేసు ఉంది, హాజరు కమండి. గౌతమ్ రెడ్డి గారు not only a corporator, not only ex corporator, not only a leader, ఆయన ఒక అడ్వకేట్, న్యాయశాస్త్రాన్ని తెలిసినటువంటి వ్యక్తి. ఆయన మీరు అరెస్ట్ చేయడం మాకు చాలా చాయిస్లు ఉన్నాయండి. భారత ప్రభుత్వం కల్పించినటువంటి చట్టం కల్పించినటువంటి చాయిస్లు ఉన్నాయి. నా మీద కేసు పెడితే నేను దొరక్కోకుండా యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళొచ్చు. ఆ ప్రొవిజన్ మేము ఉపయోగించుకోవడానికి మీకు దొరకపోవచ్చు. మీరు ఇళ్ళు పగలగొట్టి, అవి పగలగొట్టి, ఇవి పగలగొట్టి మహిళలు నిద్రిస్తున్న సమయంలో మీరు ఈ విధంగా దొంగల్లాగా ప్రవేశించడం ధర్మమేనా? చట్టం ఈ ఈ రాష్ట్రంలో నడుస్తుందా? కక్షలు, కార్పణ్యాలతో, ప్రతీకారాలతో ఒక ఫాల్స్ కేసు పెట్టి మా గౌతమ్ రెడ్డి గారి మీద ఇంత దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆయన కుటుంబం మీద ఇంత దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. సహించమని మనం చేస్తున్నాం. దీని వల్ల మీకు చేసిందని వదిలిపెడతాం అనుకున్నారా? మాకు న్యాయాధిపతులు ఉన్నారు, న్యాయ న్యాయ నిపుణులు ఉన్నారు, న్యాయం తెలిసిన వారు ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు. దీని మీద మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. వాస్తవ అవాస్తవాలు తెలుసుకొని ఎవరైతే ప్రవేశించారో వాళ్ళందరినీ దొంగలుగాను ఎక్యూజ్డ్ గాను చూపించి పోలీసుల్ని we will file a private complaint against against the police who entered into the Gautam Reddy's house without permission. ఇది తప్పు అంటున్నారు. ట్రెస్ పాస్ చేస్తున్నారు పోలీసులు. మీకు లాఠీ ఉంటే నేరస్తుల్ని కొట్టండో, లేకపోతే నేరస్తుల్ని భయపెట్టండో. ఏది లాఠీ చార్జ్ ఇస్తే అంతేగా, లాఠీ ఉంది కదా అని ఎవరిని పడితే ఆయన కొడితే ఊరుకోరు. పౌర హక్కులు ఉన్నాయి. పౌర హక్కులన్నిటినీ కూడా హరించే విధంగా ఇవాళ గౌతమ్ రెడ్డి గారి కుటుంబం మీద, ఇంటి మీద దాడి చేసినటువంటి పోలీసులు, వారి మీద డీజీపీ గారు యాక్షన్ తీసుకుంటారా? హోంమంత్రి గారు యాక్షన్ తీసుకుంటారా?
లేకపోతే మేమే యాక్షన్ కోసం ప్రైవేట్గా వెళ్ళాలా, ఆలోచించుకోమని మనం చేస్తున్నాం. చాలా ఘోరాలు నేరాలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కస్టడీలో తీసుకెళ్లి కొడుతున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని పేరు చెప్పి మా వాళ్ళని తీసుకెళ్లి కొట్టి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసిన సందర్భాలు ఉన్నాయి కడపలో కానీ గుంటూరులో కానీ. ఇలా పోలీసులు హై హ్యాండెడ్ గా బిహేవ్ చేస్తున్నారు ఈ సమాజంలో. ఈ చంద్రబాబు నాయుడు గారి పరి